జై శ్రీ గణేష. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Andaru Bagundali, అందులో మనం ఉండాలి ఒక మంచి మాట. ఫ్రెండ్స్ చూడండి, మందార పువ్వు ఎంత బాగుందో, కనులకి ఎంత మంచిగా అనిపిస్తుందో, ఎంత అందంగా, మనసుకి హాయిగా, చూడ్డానికి అందంగా ఉంది. ఫ్రెండ్స్, ఈ చెట్టు యొక్క ఆకులను దంచి తలకు పెట్టుకుంటే ఎంతో గ్రోత్ ఉంటుంది ఎంట్రుకలకి. అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన పువ్వు మందార పువ్వు. భగవంతుడికి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనది. ఫ్రెండ్స్, మీ ఇంట్లో కొంచెం స్థలం ఉన్నా లేదంటే తొట్టి ఉన్నా దానిలో పెట్టుకోండి. ఆ పువ్వులను భగవంతుడికి, అమ్మవారికి, వినాయకుడికి సమర్పించండి. మీకెంతో మంచి జరుగుతుంది. Friends, thank you.